హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో నెల్లూరు చేపల పులుసు అండి. చూడండి, చక్కగా ఇలా చేసుకుంటే అసలు సిసలైన అద్భుతమైన రుచితో నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అవుతుందండి. చూడండి, చక్కగా ఈజీగా సింపుల్ ప్రాసెస్తో చేప ముక్కలను ముందుగా ఉప్పు వేసుకొని బాగా శుభ్రంగా కడిగి పక్కనుంచుకుందామండి, వాటర్ లేకుండా. ఇప్పుడు కొంచెం అంతా ఉప్పు, పసుపు, కారం అండి, మన రుచికి సరిపడినంత. ఇక్కడ నేనైతే కేజీ చేపలు తీసుకున్నాను కాబట్టి నాలుగైదు స్పూన్ల వరకు కారం వేసానండి. నెల్లూరు చేపల పులుసు అంటేనే కొంచెం స్పైసీతో ఉంటుంది, ఎక్కువ కారమే పడుతుందండి, చేపలు నీచు వాసన లేకుండా. ఇప్పుడు కొద్దిగా అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చాలా కొంచెం అండి. చూడండి, ఒక్క టేబుల్ స్పూన్ అయితే సరిపోద్ది. ఇప్పుడు ఒక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు రెండు, కొంచెం అంతా కరివేపాకు వేసేసుకొని ఒక్క రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందామండి. ఇదంతా బాగా ముక్కలకి పట్టడానికి ఉప్పు, పసుపు, కారం అంతా ఇలా పట్టించినందువల్ల ముక్క చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ముక్కలకంతా బాగా పట్టించాలండి. చూడండి, ఈ విధంగా బాగా మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక వంద గ్రాముల వరకు చింతపండు అండి, చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ముక్కలకన్నిటికీ పట్టే విధంగా కారము, ఉప్పు, పసుపు అంతా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెల్లూరు చేపల పులుసు అయితే ఎంతో సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా, అద్భుతంగా ఉంటుందండి ఈ ప్రాసెస్లో చేస్తే. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండుని పులుసు తీసుకుందామండి. ఇది వంద గ్రాముల వరకు చింతపండు అండి. ఈ విధంగా పులుసు అంతా పక్కకు తీసుకొని ఇప్పుడు ఈ విధంగా వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి. ఇప్పుడు చూపించిన కొంచెం ధనియాలు, మెంతులు, ఆవాలు కొంచెం అంతా బాగా వేడెక్కిన తర్వాత ప్యాన్ని ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలండి. ఈ పౌడర్ వల్లే చేపల పులుసు చాలా టేస్టీగా తయారవుతుందండి. చూడండి, ఎక్కువ మాడిపోకుండా ఈ ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ అంతా దాంట్లో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం అంత మెంతులు, ఆవాలు, ఉల్లిపాయలు, ఒక్క టమాటా, కరివేపాకు వేసుకొని ఈ విధంగా పోపు బాగా కాలాలండి. కాలిన తర్వాత ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి ముక్కల్ని, ఆ ముక్కలన్నీ వేసేసుకుందాము. చూడండి, ముక్కలు ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాల పాటు ముక్కల్ని మగ్గనిద్దాము. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అంతా వేసేసుకోవాలండి. ఏదైతే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామో ఆ కడాయిలోనే అంతా వేసేసుకొని పులుసు అంతా ఈ విధంగా పులుసు వేసేసుకుందాము. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు పులుసు తీసుకోవాలండి. ఎప్పుడు కూడా చేప పులుసు ఈ విధంగా ముక్కలు మునిగేంత వరకు పులుసు వేసుకుంటే మనకి బాగా దగ్గరకు వచ్చినప్పుడు పులుసు తిక్కుగా వస్తుందండి. ఈ విధంగా పులుసును బాగా ఉడకనివ్వాలి. చూడండి, మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, పులుసు బాగా ఈ విధంగా ఉడికిన తర్వాత ఏదైతే మనం పౌడర్ ప్రిపేర్ చేసుకున్నామో, ఏదైతే మనం రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నామో మెంతులు, ఆవాలు, ధనియాలు అవన్నీ ఆ పొడి వేసేసుకొని ఒక్క మామిడికాయని ఈ విధంగా వేసేసుకుందామండి. నెల్లూరు చేపల పులుసు అంటేనే మామిడికాయ ఖచ్చితంగా ఉంటుంది. చూడండి, పులుసు ఈ విధంగా దగ్గరకు వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. చూడండి, ముక్కలకి సమాంతరంగా పులుసు ఉడికిందండి. ఇలా ఉడికినందువల్ల దీని రుచి అద్భుతంగా ఉంటుందండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.